ప్రకాశం జిల్లా కంభం మండలంలోని స్థానిక పార్కు వీధి చౌక్ సెంటర్లోని ప్రాథమిక పాఠశాలలను ఎంఈఓ అబ్దుల్ సత్తార్ సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలల వసతులు, సౌకర్యాలు, రికార్డులు, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు, మధ్యాహ్న భోజనాలను తనిఖీ చేశారు. మెంతా తుఫాను కారణంగా పాఠశాల భవనాలకు కలిగిన నష్టాన్ని పరిశీలిస్తూ గోడలు, స్లాబ్ల సామర్థ్యాన్ని అంచనా వేశారు. వర్షాలకు కారుతున్న స్లాబు పెచ్చులూడే స్థితిలో ఉన్న అటువంటి తరగతి గదుల్లో ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులను కూర్చోబెట్టవద్దని సూచించారు. మున్ముందు భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని పాఠశాల భవనాల గోడలను, స్లాబ్ల పైభాగాలను గమనిస్తూ ఉపాధ్యాయులు ముందస్తు జాగ్రత్తలను తీసుకొని అప్రమత్తంగా ఉండాలన్నారు. నేటి నుండి వారం రోజుల వరకు మండలంలోని అన్ని పాఠశాలలను పరిశీలిస్తామని ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాఠశాలల లోపాలను సరిదిద్దుకోవాలన్నారు. కార్యక్రమంలో ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
नहीं रखा था। ये दिखाने वास्ते है। పడుతుంది. జరా లూజ్ ఉంది సార్ కొద్దిగా.
లూజ్ ఉంది, అవును సార్.
ఇంకా ఏంటంటే.